హలో అందరికీ, welcome to my channel. గుత్తి వంకాయ కూర ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చూపించే ఈ కర్రీ రోటీస్లోకైనా, రైస్లోకైనా, సంగట్లోకైనా, బగారా రైస్లోకైనా, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ముందుగా మనం లేతగా ఉన్న వంకాయల్ని తీసుకోవాలి. అన్ని వంకాయలకు 4 సైడ్స్ ఇలా ఘాట్లు పెట్టుకొని పుచ్చులు లేకుండా చూసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలను సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. నేను వంకాయలన్నిటినీ ముందుగానే ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ వంకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఇలాగే అన్ని వంకాయలకు పుచ్చులు లేకుండా చూసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. కూరగాయలకి పుచ్చులు లేకుండా హార్వెస్ట్ చేయడానికి బయట పురుగు మందులు బాగా యూస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏ కూరగాయలైనా సరే మనం వాడుకునే ముందు చక్కగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ వంకాయలు ఎంత లేతగా ఉన్నాయో చూడండి, అన్నీ అలాగే ఉన్నాయి ఫ్రెష్గా. సో ఇలా వంకాయలన్నీ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ పైన ఈ తొడిమి ఉంటుంది కదా, దాన్ని అలాగే వేసుకునే పని అయితే మీరు వేసుకోండి. నేనైతే అన్నిటికీ కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మసాలా కోసం ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను తీసుకోవాలి. పల్లీలు కొంచెం వేగేంత వరకు అలా కలుపుకుంటూ వేపుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత 2 లేదా 3 లవంగాలు వేసుకోవాలి. ఇంకా 2 దాల్చిన చెక్క ముక్కలు. తర్వాత ఇందులోకి మనం ఒక 2 లేదా 3 ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ మీడియం ఫ్లేమ్లో స్లోగా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి. కొంచెం వేగిన తర్వాత నువ్వులు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు కూడా వేసుకున్న తర్వాత నువ్వులు బాగా చిటపట్లాడుతూ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకుంటేనే ఫ్లేవర్స్ అనేవి మనకి మాడిపోకుండా చక్కగా తెలుస్తాయి. నెక్స్ట్ అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి తీసుకోవాలి. మనకు కావాలంటే కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకొని ఇప్పుడే ఫ్రై చేసుకోవచ్చు. మనం తీసుకున్న కొబ్బరి కూడా కొంచెం లైట్గా వేపుకున్నామంటే మిక్సీ పట్టినప్పుడు చక్కగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు జార్లోకి కొన్ని జీడిపప్పులు తీసుకుంటున్నాను. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇది ఆప్షనల్, టేస్ట్ బాగుంటుంది వేసుకుంటే. ఇప్పుడు మనం వేపుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఇంకా కొన్ని మసాలాస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా తీసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత కారానికి తగినంత చిల్లీ పౌడర్ కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. తర్వాత మీ దగ్గర కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది తర్వాత అయినా యాడ్ చేసుకోండి, లేదంటే ఈ స్టేజ్లోనే అల్లం ముక్కలు కొన్ని వెల్లుల్లి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, మొత్తం అన్ని మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. దీన్ని ఒకసారి అలా స్పూన్తో కానీ చేత్తో కానీ అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోనే.
ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఆనియన్స్ మాత్రమే వేసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక ఆనియన్ కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకున్నారంటే స్టఫింగ్కి కష్టం అవుతుంది. 4 సైడ్స్ కట్ చేసుకున్న వంకాయలు ఉంటాయి కదా, వాటిలో ఇలా స్టఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ చూసారా, పేస్ట్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే స్టఫింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది మనకు. ఇలాగే మనం తీసుకున్న వంకాయలన్నిటికీ ఇలా స్టఫింగ్ చేసుకోవాలి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాతో. చూస్తున్నారా, నేను అన్నిటికీ స్టఫింగ్ చేసేసాను. నెక్స్ట్ మనం ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి, ఒక 2-3 ఎండుమిరపకాయలు, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు వేగుతున్నప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ స్టేజ్లోనే మీకు కావాలంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకోగా మిగిలిన మసాలా ఉంటుంది కదా, దాన్ని గ్రేవీ కోసం ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి కొంచెం అలా కలర్ చేంజ్ అయ్యాయి. మనం తీసుకున్నవి లేత వంకాయలు కాబట్టి అవి ఉడికిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలాని ఆయిల్లో బాగా ఫ్రై చేసామంటే పచ్చి వాసన పోతుంది. తర్వాత మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకొని తిప్పుకొని ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఉసిరికాయ అంతా చింతపండు పులుసు కూడా యాడ్ చేశాను నేను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఇదే స్టైల్లో ఈ కర్రీని కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఒక 1 విజిల్ వచ్చిందంటే వంకాయలు చాలా చక్కగా ఉడికిపోతాయి. మనం ఈ మసాలాస్ అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత ఒక 1 మినిట్ వరకు మూత పెట్టుకొని ఉడకనిచ్చాను. మనం ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడే ఈ గ్రేవీ మరీ థిక్గా ఉండకుండా కొంచెం పల్చగా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత ఎలాగో థిక్ అవుతుంది. తర్వాత ఫైనల్గా కొంచెం కొరియాండర్ కూడా యాడ్ చేసుకొని వంకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నాకు టైం లేక నేను లాస్ట్ వరకు చూపించలేకపోతున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి.